నమస్తే, నేను మీ సతీష్. తొందరలో YCP కి, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఒక బిగ్ షాక్, అంటే ఒక ఊహించని షాక్ తగలబోతా ఉందా అంటే, తాజాగా ఆ పార్టీలో చోటు చేసుకున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవునన్నటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ ఊహించని ఆ బిగ్ షాక్, మరి దానికి సంబంధించినటువంటి ఏమిటా పరిణామాలు అనేటువంటిది కూడా చూస్తే, ఎన్నికలకు ముందర నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కీలక పరిణామాన్ని చూస్తూ ఉన్నాం. ఏమిటి అంటే వలసలు, ఆ పార్టీ నుంచి నేతలు వలస పోతున్నటువంటి పరిస్థితి. దానికి ప్రధానమైనటువంటి కారణం జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి, ఒంటెద్దు పోకళ్ళు, మరి ఆయన పైన ప్రజల్లో వచ్చినటువంటి తీవ్రమైనటువంటి వ్యతిరేకత. మరి ఆ స్థాయిలో వ్యతిరేకత వస్తోంది అని రిపోర్ట్లు వస్తూ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా పట్టించుకోలేదు. పైగా పార్టీ నేతల్ని ఏదో ఐఏఎస్ ఆఫీసర్లని, ఐపీఎస్ ఆఫీసర్లని గనక ట్రాన్స్ఫర్లు చేసినట్లుగా ఈ నియోజకవర్గం వాళ్ళని ఆ నియోజకవర్గానికి, అక్కడ వాళ్ళని ఇక్కడికి, ఇక్కడ వాళ్ళని ఇంకో చోటకి అంటూ ట్రాన్స్ఫర్లు చేసి తానొక రాజకీయ చతురత కలిగినటువంటి రాజకీయ చాణక్యుల్లాగా తనని తాను ఊహించుకొని జగన్మోహన్ రెడ్డి కొన్ని ఏవైతే గనక నిర్ణయాలు తీసుకున్నాడో ఆ నిర్ణయాలతోటి విసిగి వేసారిపోయినటువంటి ఆ పార్టీ నేతలు, అదీ కాక దాంతోపాటుగా ఎమ్మెల్యే అభ్యర్థి అయితే గనక 25 కోట్ల నుంచి 40 కోట్ల వరకు జగన్మోహన్ రెడ్డి దగ్గర డిపాజిట్ పెట్టాలి. వాళ్ళు పోటీ చేయడానికి, రాజకీయ నాయకులుగా ప్రజాసేవ చేయడానికి ప్రజాప్రతినిధులుగా మేము వస్తున్నాము అంటే అదేదో రాజకీయ పార్టీ కాకుండా వ్యాపార సంస్థ అయినట్లుగా మీరు 40 కోట్లు మా దగ్గర డిపాజిట్ పెడితే మీకు టికెట్ ఇస్తా అంటూ దాన్ని ఒక వ్యాపారం చేశాడు. ఏకంగా ఎంపీలకైతే కనుక 150 నుంచి 180 కోట్ల రూపాయలు డిపాజిట్ పెట్టాలి అని చెప్పేసి అన్నట్లుగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఆయన బయటకు వచ్చి చెప్పాడు కదా, ఏదైతే తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డిని కలిసి బయటకు రాగానే ఇదేమిటి మేము ఎంపీగా పోటీ చేయడానికి వస్తే సరే నియోజకవర్గంలో పార్లమెంటు పరిధిలో అక్కడేదో ప్రజలకు ఖర్చు చేయాలంటే ఖర్చు చేసుకుంటాం, కానీ 180 కోట్లు ఈయన దగ్గర డిపాజిట్ పెట్టడం ఏమిటి అంటూ ఆయన కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, లేదంటే ఈ రకమైనటువంటి వ్యవహార శైలి, డిపాజిట్ల పేరుతోటి టికెట్లు అమ్ముకునేటువంటి ఈ విధానాలు, ఇవి చూసి పెద్ద ఎత్తున పార్టీ నుంచి నేతలంతా కూడా వీడి వెళ్ళిపోయారు. ఒకానొక దశలో జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీలో పోటీ చేసేందుకు అభ్యర్థులు కూడా లేకుండా పోయారు. అందుకని ద్వితీయ శ్రేణి నాయకుల్ని, లేదంటే అప్పటి వరకు ఎవరైతే నాయకులు అక్కడ ఇన్ఛార్జీలుగా ఉన్నారో, లేదంటే ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు 2019లో గెలిచిన వాళ్ళు ఉన్నారో వాళ్ళనే కొనసాగించాడు. వాస్తవానికి వాళ్ళందరినీ కూడా మార్చాల్సింది. ఇక ఈ పరంపర ఎన్నికలతోటి ముగిసిందా అంటే లేదు. ఎన్నికలు అయిపోయి ఫలితాలు వెలువడిన మొదటి రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి ఇది వెంటాడుతూనే ఉంది ఈ పరంపర. మరి ఒక్కొక్కరుగా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలితోటి విసిగి వేసారిపోయి ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతోటి తల బాదుకుంటూ ఎక్కడ కూటమి ప్రభుత్వానికి టార్గెట్ అవుతామో అని చెప్పి ఇంకా జగన్మోహన్ రెడ్డితోటే ఉంటే ఎక్కడ తమ రాజకీయ భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుందో, అంధకారం అయిపోతుందో అనేటువంటి ఒక భయంతో ఒక్కొక్కరుగా ఆ పార్టీ నేతలు వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే దీనిపైన పెద్ద ఎత్తున ప్రచారాలు కూడా జరిగినాయి. ప్రధానంగా చూస్తే రాజ్యసభ నుంచే మొదలైంది ఈ ప్రచారాలు అనేటువంటిది. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ పార్లమెంటరీ పార్టీ అనేటువంటిది భారతీయ జనతా పార్టీలో విలీనం కాబోతోంది అంటూ మొదట్లో కొన్ని కథనాలు వచ్చినాయి. ఆ తర్వాత ఏకంగా దీనంతటికీ కూడా Vijaya Sai Reddy గారే ఆర్జం పోశారు. ఆయనే ఆ పార్టీలో మిగిలినటువంటి ఆ 10 మంది రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీలో చేర్చేందుకు గాను అమిత్ షా గారితో చర్చలు కూడా జరిపేందుకు ఆయన వెళ్ళారు అని ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా తెలిసింది. అందుకే ఆయన పైన కొన్ని ఏవో కుట్రలు కూడా చేశారు అన్నటువంటి కొన్ని ప్రచారాలు కూడా జరిగినాయి. అయితే వీటన్నిటికీ కూడా మొదట ఆర్జం పోసింది Vijaya Sai Reddy గారు అనే ఒక ప్రచారం కూడా జరిగింది. దానిపైన పెద్ద ఎత్తున కథనాలు వచ్చినాయి. ఇక ఆ తర్వాత చూస్తే ఎమ్మెల్సీలు ఒక్కొక్కరుగా కూడా పార్టీకి రాజీనామా చేయడం మొదలుపెట్టారు. ఇక దాంతో పాటుగా చూస్తే తాజాగా మళ్ళీ ఏదైతే రాజ్యసభ సభ్యులకి సంబంధించి రాజ్యసభ సభ్యులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి 11 మంది రాజ్యసభ సభ్యులుంటే అందులో ఒకరో ఇద్దరో మాత్రమే ఆ పార్టీలో మిగిలేటువంటి అవకాశం ఉంది. మిగతా వాళ్ళంతా కూడా రాజీనామా చేసి కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారు అని, ఇంకొంతమంది భారతీయ జనతా పార్టీలోకి వెళ్తారని, ఇంకొంతమంది అయితే జనసేన పార్టీలో చేరబోతా ఉన్నారు. ఇప్పటికే ఆ పార్టీల అధినేతలతోటి అధిష్టానంతో చర్చలు కూడా జరుపుతూ ఉన్నారు అన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్. మరి దాదాపు 2-3 దశాబ్దాలుగా కూడా జగన్మోహన్ రెడ్డి కుటుంబం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో ట్రావెల్ అవుతూ ప్రయాణం చేస్తూ వస్తున్నటువంటి మోపిదేవి వెంకటరమణ లాంటి ఒక సీనియర్ నాయకుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారితో కలిసి కాంగ్రెస్ పార్టీలో ప్రయాణం చేశారు. మరి రాజశేఖర రెడ్డి గారే తదనంతరం ఆయన మరి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టాక ఆ పార్టీలో వచ్చి చేరు, ఆ పార్టీలోనే ఆయన ప్రయాణం కొనసాగుతూ ఉంది. మరి ఆయన కూడా ఆయనతో పాటుగా బీదా మస్తాన్ రావు అనేటువంటి మరొక రాజ్యసభ సభ్యుడు, ఇద్దరూ కలిపి నిన్న రాజీనామా చేశారు. మరి ఇదే ఒక పెద్ద షాక్గా కూడా పరిణమిస్తూ ఉన్నటువంటి క్రమంలో దానికంటే ముందే చూసుకుంటే పోతుల సునీత అనేటువంటి ఒక ఎమ్మెల్సీ, ఆవిడ కూడా ఆ పార్టీకి, పార్టీ సభ్యత్వానికి అలాగే ఎమ్మెల్సీ పదవికి కూడా ఆవిడ రాజీనామా చేశారు. అలాగే మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావులు కూడా రాజ్యసభ సభ్యత్వానికి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి కూడా ఈ రెండింటికి కూడా రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఇక ఈ క్రమంలోనే బయటకి వస్తూనే మోపిదేవి వెంకటరమణ గారు కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ప్రస్తుతం వారిరువురు కూడా తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కూడా ప్రచారాలు సాగుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా రాబోయేటువంటి కొద్ది రోజుల్లోనే మిగతా రాజ్యసభ సభ్యులు కూడా ఇంకొక 5 నుంచి 6 రాజ్యసభ సభ్యులు కూడా తమ పదవులకి అలాగే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చెయ్యబోతా ఉన్నారు అన్నటువంటి ప్రచారాలు కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో తాజాగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి మరొక షాక్ కూడా తగిలినటువంటి పరిస్థితి. మరి ఏమిటి ఆ షాక్ అని చూస్తే ఆ పార్టీకి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఇద్దరు ఎమ్మెల్సీలు మళ్ళీ తాజాగా రాజీనామా చేశారు. దానికి సంబంధించినటువంటి లేఖని కూడా, రాజీనామా పత్రాన్ని కూడా, ఏదైతే తమ రాజీనామా లేఖని కూడా మండలి చైర్మన్కి ఇచ్చేందుకు సిద్ధమైనట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఎవరు ఆ ఎమ్మెల్సీలు అనేటువంటిది కూడా ఒక్కసారి మనం చూస్తే కర్రి పద్మశ్రీ, అలాగే బండి కళ్యాణ్ చక్రవర్తి. కర్రి పద్మశ్రీ గవర్నర్ కోటాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్సీగా ఆవిడ ఎన్నికయ్యారు. అలాగే బండి కళ్యాణ్ చక్రవర్తి ఆయన ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీగా కూడా ఎన్నికైనటువంటి పరిస్థితి. అయితే వీళ్ళిద్దరూ కూడా మరి ఈ రోజున పార్టీకి అలాగే ఎమ్మెల్సీకి కూడా పార్టీ సభ్యత్వంతో పాటుగా ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు ఇరువురు. అయితే ఈ క్రమంలోనే రాబోయేటువంటి రోజుల్లో కూడా వీళ్ళిద్దరూ ఇప్పుడు ఉన్న పళంగా రాజీనామా చేయడము అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుకి, అలాగే ఏదైతే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక ఘోర పరాజయాన్ని చవిచూశాడో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి కేవలం 11 స్థానాలకి పరిమితమైనటువంటి క్రమంలో ఆ పార్టీలో ఎవరెవరు మిగులుతారు, ఎవరు ఆ పార్టీని వీడి వెళ్ళిపోబోతా ఉన్నారు అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి 2029 వచ్చేటప్పటికి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ భవిష్యత్తు ఉంటుందా అనేటువంటిది ఆ రాజకీయ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి క్రమంలో మరి ఆ పార్టీలో కొనసాగితే తమ రాజకీయ భవిష్యత్తు కూడా ఎంతో ప్రమాదంలో పడేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి నిర్ణయానికి వచ్చినట్లుగా తేలుతా ఉంది. అందుకే వాళ్ళంతా కూడా ఈ రోజున పార్టీలకి రాజీనామా చేస్తూ ఉన్నారు. అలాగే తమకున్నటువంటి పదవులకు కూడా రాజీనామా చేస్తూ ఉన్నారు. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఈ తరహా షాకులు వరుసగా తగిలేటువంటి అవకాశాలు కూడా మెరుగ్గా ఉన్నాయని, ముఖ్యంగా చూస్తే ఆ పార్టీలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్సీలు, అలాగే ఏదైతే జగన్మోహన్ రెడ్డి కాకుండా ఇంకొక 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అందులో ఒక 6గురో 7గురో సపరేట్ గ్రూప్గా కూడా ఈ రోజున పార్టీని వీడి బయటకు వచ్చేసేటువంటి ఆలోచనలోనూ, అసెంబ్లీలో కూడా వాళ్ళు విడిగా కూర్చునేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా పెద్ద ఎత్తున ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి అదే క్రమంలో రాజ్యసభ కూడా ఇప్పటికే రాజ్యసభలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖాళీ కాబోతా ఉంది. రాజ్యసభ సభ్యులు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రాజ్యసభ సభ్యులు కూడా తమ రాజ్యసభ సభ్యత్వానికి, పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయబోతున్నటువంటి వార్తలు వస్తున్నటువంటి క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఖాళీ కాబోతా ఉంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా పూర్తిగా సమాధి కాబోతా ఉంది. ఇదన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి స్వయం కృతాపరాధమే అన్నటువంటి విశ్లేషణలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ క్రమంలో మరి రాబోయేటువంటి రోజులు ఈ రోజున చోటు చేసుకున్నటువంటి ఈ పరిణామము గడిచిన 3 రోజులుగా కూడా చూసుకుంటే ఇప్పటికే 3 ఎమ్మెల్సీలు, 2 రాజ్యసభ సభ్యులు ఇప్పటికే గడిచిన 3 రోజుల్లో పెద్ద ఎత్తున రాజీనామాల కిందే చెప్పాలి. ఎందుకంటే ఆ పార్టీలో మిగిలింది ఎంతమంది, జగన్మోహన్ రెడ్డి కాకుండా 10 మంది ఎమ్మెల్యేలు, 11 మంది రాజ్యసభ సభ్యులు, మిగతా ఎమ్మెల్సీలు. మరి అందులో కూడా ఒక్కొక్కరిగా ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు చెప్పున ఈ రకంగా 3 రోజుల్లో 6గురు 5గురు రాజీనామా చేశారు అని అంటే రాబోయేటువంటి రోజుల్లో మరి ఈ రాజీనామాల పర్వం మరింత పెరిగేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఇదే జరుగుతూ ఉంటే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా సమాధి కావటం, జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు కూడా పతనమైపోవడం ఖాయం, సమాధి కావడం, భూస్థాపితం కావడం ఖాయం అన్నటువంటి పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్లో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.